సో ఇప్పుడు యాక్టింగ్ సైడ్ వచ్చినాక మళ్ళీ కొత్తగా ఏమైనా యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే ఇలా ఏమన్నా నేర్చుకుంటున్నారా?
లేదు లేదండి, నేను ఏ వర్క్షాప్స్కి వెళ్ళలేదు. నేను కాలేజ్లో ఉన్నప్పుడు థియేటర్స్ అనేది ఒక సబ్జెక్ట్, సో అలా థియేటర్స్ చేశాను.
ఓకే.
అంతే. ఒక వన్ ఆఫ్ the subject మాకు థియేటర్స్ ఫైనల్ ఇయర్లో అప్పుడు థియేటర్స్ చేశాను. ఇంకా నేను చేసింది అది ఒకటే. మిగతా నేను అంతా మాకు ఓన్గా మేము ఎక్స్పీరియన్స్ చేసుకోవడం తప్ప మేము పర్టికులర్గా వర్క్షాప్స్ క్లాస్ అని.
షార్ట్ ఫిలిమ్స్ నుంచి డైరెక్ట్గా 70 mm స్క్రీన్ మీద కనిపించబోతున్నారు. ఆ మూవీ గురించి ఏమైనా డీటెయిల్స్?
నేను గర్ల్ ఫ్రెండ్ అనే మూవీ చేశాను, మన రష్మిక మందన గారి హీరోయిన్. సో ఓవరాల్ అది ఫీమేల్ ఓరియంటెడ్ మూవీ. మన హీరో వచ్చేసి దసరా మూవీ చూసాను, దీక్షిత్ శెట్టి, మన కన్నడ స్టార్.
ఎస్. యా.
దసరా మూవీలో సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశారు నాని గారు.
అవును.
సో ఆయన హీరో. సో అనిల్ మేనన్ గారు కూడా ఉన్నారు.
ఓకే.
సో త్రూ అవుట్ ఇది కాలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ మొత్తం చాలా బాగుంటుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయరు, లైక్ అన్ని టైప్ ఆఫ్ కాలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీలా ఉండదు. సో మీరు కాలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీస్ అన్ని చూసి కొంచెం ఫీల్ గుడ్ జోనర్స్ లో అట్లా ఉంటుంటే, ఇదంతా ఒక toxic
Toxic story, different story మొత్తానికి.
డిఫరెంట్, చాలా డిఫరెంట్ అండి.
ఓకే.
ఇప్పుడు వరకు మీరు చూసి ఉంటారు నాకు తెలిసి. సో దాంట్లో మేము చేయడం, మాకు ఛాన్స్ రావడం అనేది చాలా మేజర్ థింగ్ మాకు, చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా మంచి ఆపర్చునిటీ.
సో ఆడిషన్ ఇవ్వగానే సెలెక్ట్ అయిపోయారా, లేకపోతే మళ్ళీ ఇంకో ఆడిషన్స్ తీసుకోవడం, రీ ఆడిషన్స్ తీసుకోవడం ఇలా ఏమైనా జరిగిందా?
లేదండి, ఫస్ట్ ఆడిషన్ అనేది సెలెక్ట్ అయ్యింది.
ఆడిషన్ ఎవరు చేశారు మిమ్మల్ని?
నేను రాహుల్ గారే చేస్తాను డైరెక్ట్. ఇప్పుడు వరకు అసలు ఏ ఆడిషన్ ఫార్మాట్ కూడా అలా లేదు. నేను ఇప్పుడు వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న చెప్తున్నాను, నేను ఇప్పుడు వరకు అలాంటి ఆడిషన్ ఫార్మాట్ ఎక్కడా చూడలేదు.
ఓకే.
ఒక డైరెక్టర్ అంతటా ఆయన టైం తీసుకొని, ఎందుకంటే అక్కడ ఆయన ప్రొడక్ట్ మీద అంత పొటెన్షియాలిటీ ఉంది ఆయనకి. సో నాకు చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా నాకు మిస్, నేను పర్ఫెక్ట్ గా చేయాలి, కాంప్రమైజ్ అవ్వకూడదు అన్న యొక్క ఇది ఆయన. సో మాకు కూర్చోబెట్టి, మేము ఆబ్వియస్ ఒక 7 to 8 members వచ్చి ఉంటాం, కూర్చోబెట్టి సీన్ చెప్పి ఒక్కొక్కరికి సీన్ ఎక్స్ప్లెయిన్ చేసి టైం ఇచ్చి మాకు వన్ బై వన్ పిలిచి, అక్కడ కూడా మాకు టైం కావాలంటే ఇచ్చారు. మీరు ఇంకొక టేక్ ఇంకొక వర్షన్ చేస్తారంటే చేయించారు. లెన్సెస్ తో సహా మాకు. అంటే బేసిక్ గా ఆడిషన్ ఫార్మాట్ అంటే ఒక వైడ్ లెన్స్ వేసుకొని చెప్పి నార్మల్ చేసుకుంటారు, అక్కడ అసలు ఏ ఎమోషన్ క్యాప్చర్ అవ్వదు. సో మాకు కూడా మాకు టైట్ క్లోజ్అప్స్ పెట్టించి, సో టెక్నికాలిటీ కూడా ఫాలో అయ్యారు అక్కడ. అక్కడ వాటి చాలా అండ్ రాహుల్ చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్. ముందు ఆయనతో వర్క్ చేయడం చాలా ఇదిగా ఉంది మాకు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ మాకు. అండ్ ఆయన మాకు ఎంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే, అంటే అంటే వేరే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం కాదు, సో ఆ ఇంపార్టెన్స్ ఆ కీ ఎలిమెంట్ అనేది ఇస్తారనమాట మాకు. సో ఎందుకంటే మేము త్రూ అవుట్ మూవీ అంతా ఉంటాం కదా, సో ఆయనతో.
ఆడిషన్ ఇచ్చేసిన తర్వాత వెంటనే సెలెక్ట్ అయిపోయారని చెప్పారా, లేకపోతే టైం తీసుకొని?
లేదు, మినిమం 1 month 1.5 month పడుతుంది, పక్క పడుతుంది. వాళ్ళు అంటారు కానీ బిఫోర్ వాళ్ళు అన్ని వాళ్ళు ప్రీ వర్క్ అంతా చేసుకోవాలి కదా, షెడ్యూలింగ్ చేసుకోవాలి అంతా. సో కాస్టింగ్ వచ్చేసి వాటికి టైం పడుతుంది, ఒక 1.5 మంత్స్కి కాల్ వస్తుంది మాకు.
కాల్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది మీకు? అంటే మీరు సెలెక్ట్ అయ్యారు అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆబ్వియస్గా హ్యాపీగానే ఫీల్ అవుతాం కదా.
ఫస్ట్ మీరు ఆడిషన్లో సెలెక్ట్ అయ్యారు అనగానే మీరు ఫస్ట్ ఇన్ఫార్మ్ చేసిన పర్సన్ ఎవరు? అరే నేను ఈ సినిమాకి ఆడిషన్కి సెలెక్ట్ అయ్యాను అని.
ఆబ్వియస్గా మా మదర్